భారీ అంచనాల మధ్య ప్రపంచవ్యాప్తంగా విడుదలైన KGF 2 చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. కన్నడ రాక్ స్టార్ యష్ యాక్షన్ కి, ప్రశాంత్ నీల్ టేకింగ్ కి ప్రేక్షకులు ఫిదా అయ్యారు. టాలీవుడ్, బాలీవుడ్ అనే కాదు, దేశవ్యాప్తంగా KGF 2 ఎన్నో రికార్డుల్ని కొల్లగొడుతోంది. యష్, సంజయ్ దత్, శ్రీనిధి శెట్టి, రవీనా టాండన్ కీలక పాత్రలు పోషించిన ఈ చిత్రాన్ని ప్రశాంత్ నీల్ డైరెక్షన్ చేశాడు. ప్రపంచవ్యాప్తంగా KGF chapter 2 cinema భారీ కలెక్షన్స్ ని వసూలు చేస్తోంది. KGF 2 విడుదలైన 4 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఓ వేవ్ ని క్రియేట్ చేసింది. 4 రోజుల్లో సినిమా 557 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లని సాధించడం విశేషం. బాహుబలి, ట్రిపుల్ ఆర్ చిత్రాల తర్వాత ఆ ఘనతను సాధించిన దక్షిణాది చిత్రంగా KGF 2 రికార్డులోకెక్కింది. ఆదివారం నాలుగో రోజు సాధించిన 132.13 కోట్లతో కలుపుకుని వరల్డ్ వైడ్ గా 4 రోజుల్లో KGF chapter 2 వసూళ్ల గ్రాస్ 551.83 కోట్లకు చేరుకుంది. ఫస్ట్ డే గురువారం 165.37 కోట్లు, శుక్రవారం 139.25 కోట్లు, శనివారం 115.08 కోట్ల గ్రాస్ ని రాబట్టింది. హిందీ మూవీ వర్షన్ దుమ్ము దులుపుతోంది. ప్రేక్షకుల నుంచి ఊహించని రెస్పాన్స్ వస్తోంది. వీకెండ్ లో భారీ మొత్తంలో వసూళ్లు రాబట్టిన తొలి చిత్రంగా నిలిచింది KGF chapter 2. Comscore నివేదిక ప్రకారం గ్లోబల్ బాక్సాఫీస్ లో ఏప్రిల్ 15th నుంచి 17th మధ్య అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాల్లో ప్రపంచంలోనే KGF రెండో స్థానంలో ఉంది.